Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే జ్యోతి ఆనంది తన కన్న కూతురనే నిజం తెలుసుకోబోతుంది హేమ ద్వారా. మరి ఇక హేమకు ఎలా తెలిసింది నిజం అనేది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజైతే ఇందుమతి జీవనకు కాల్ చేసి ఇలా అంటూ ఉంటుంది, జీవన, మీ నానమ్మ ఊరు నుండి వచ్చారు, నువ్వు ఒకసారి మీ నానమ్మను కలవడానికి ఇంటికి రావాలి. ఇక మీ నానమ్మతో నువ్వు ప్రేమతో మాట్లాడి ఎలాగైనా ఆస్తిని నీ పేరు మీదుగా రాయించుకోవాలి. నువ్వు అందరినీ కూల్ చేయాలి జీవన. ఇప్పుడు ఇక ఆనంది ఆదిత్యల మధ్య గొడవలు పెట్టావు, వాళ్ళిద్దరూ శాశ్వతంగా దూరమైనట్టే. కానీ నువ్వు చేయవలసిన పని ఇంకోటి ఉంది. ఇక ఈ ఆస్తి మొత్తం ఆనంది దూరమైనప్పుడే ఆ ఇంటి ఆస్తి ఈ ఇంటి ఆస్తి నువ్వు దక్కించుకోవాలి అనిక ఇలా ఇందుమతి అయితే జీవనకు కాల్ చేసి చెప్తుంది. అప్పుడే ఇక జీవన అయితే, సరే పెద్దమ్మ, నేను ఇప్పుడే బయలుదేరి వస్తున్నాను, నానమ్మ ఊరు నుండి వచ్చేసిందా అని ఇక చాలా సంతోషంగా జీవన అయితే ఇలా తన నానమ్మ హైమాను చూడడానికి జ్యోతి ఇంటికి వస్తుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇలా ప్రేమతో జీవన అయితే తన నానమ్మను హగ్ చేసుకుని, ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయావు గ్రాని, నిన్ను చూడక ఇన్నాళ్ళు నేను చాలా బాధపడ్డాను, నేను మిస్ అయ్యాను అని ఇక ఇలా నటిస్తూ తనను హగ్ చేసుకుని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది జీవన అయితే హేమాని. అప్పుడే ఇక హేమావతి కూడా, ఇక సారీ జీవన, ఇన్నాళ్ళు అక్కడే ఉన్నాను, అందరినీ వదిలేసి ఉండాల్సి వచ్చిందమ్మా, ఇక కారణాలు అలా ఉన్నాయి కదా, నీకు కూడా తెలుసు కదా విషయం అని ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక ఏది ఏమైనా సరే నువ్వు ఇన్నాళ్ళు నన్ను చాలా మిస్ అయ్యావని నాకు అర్థమవుతుంది గ్రాని అని ఇక ఇలా జీవన అంటూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరూ ఇలా మాట్లాడుకోవడం అయిపోగానే ఇందుమతి అయితే జీవనకు సైగ చేస్తూ ఉంటుంది. జీవన, ఒకసారి నా రూమ్కి రా, నీతో కొంచెం మాట్లాడాలి అని ఇక ఇందుమతి జీవనకు సైగ చేస్తూ ఉండగా జీవన ఇందుమతి రూమ్కి వెళ్తుంది. మన ఇద్దరం ఇలా చాటుగా మాట్లాడుకుంటూ ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది, మనం పెరట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం పద జీవన అని ఇక ఇలా జీవనను తీసుకొని పెరట్లోకి వెళ్తుంది ఇందుమతి అయితే. ఇక వాళ్ళిద్దరు కూడా ఆనంది గురించి, ఆదిత్య గురించి, అలేఖ్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అలేఖ్య మామూలుది కాదు పెద్దమ్మ, ఇక ఆదిత్య జీవితంలోకి ఎలాగైనా రావాలని పట్టుదలతో ఉంది. ఇక ఆనంది ఆదిత్య విడిపోయినట్టే, వాళ్ళు కలిసే అవకాశం లేదు. బావగారికి ఇప్పుడు మరింత కోపం వచ్చింది. ఇక ఆనందే దగ్గరుండి శ్రీనుకి అలేఖ్యకు పెళ్లి చేసిందని బావగారు ఆనందిని చాలా దూరం పెట్టాడు. దీంతో ఇక వాళ్ళిద్దరి మధ్య ఇక గొడవలు ఎక్కువ అవుతున్నాయి. నిన్నే బావగారు ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోయారు. మళ్ళీ ఇక ఇంటికి వచ్చేశారు. కానీ ఈసారి ఖచ్చితంగా లగేజ్తోనే బయటికి వెళ్ళి ఎప్పటికీ రాడనిపిస్తుంది. ఇంట్లో ఆనంది అయినా ఉండాలి, లేకుంటే తనైనా ఉండాలని చాలా గట్టిగా వాదించాడు. అనిక తన అత్తింట్లో గొడవలన్నీ కూడా జీవన అయితే ఇలా చెప్తూ ఉంటుంది ఇందుమతికి. అప్పుడే ఇక ఇందుమతి అయితే మనకు భలే దొరికింది అలేఖ్య, అలేఖ్య వల్ల మనం అనుకున్నది సాధించగలుగుతున్నాం, ఆ కుట్టిని ఏడిపించాలనుకున్నాం, ఇక ఏడిపించేస్తున్నాం అని ఇక చాలా సంతోషంగా ఉంటుంది ఇక ఇందుమతి జీవన అయితే. అప్పుడే ఇక ఇలా హేమ గారైతే ఏంటి జీవన నాతో కొద్దిసేపు టైం స్పెండ్ చేయకముందే మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోయింది, జీవనంతో కొన్ని విషయాలు మాట్లాడాలి, పాపం జీవన నన్ను ఇన్నాళ్ళు మిస్ అయినందుకు చాలా ఫీల్ అవుతుంది, తనకి ఇష్టమైన సేమియా పాయసం చేసుకుని జీవన దగ్గరికి వెళ్ళి తనతో కొంచెం టైం స్పెండ్ చేయాలని జీవనను వెతుకుతూ ఉంటుంది ఇంట్లో హేమ గారైతే. అప్పుడే ఇక జీవన ఇందుమతి ఇద్దరు కూడా పెరట్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి వీళ్ళిద్దరు ఇక్కడికి వచ్చి ఇంత సీక్రెట్గా మాట్లాడుకుంటున్నారు, అసలు ఏం జరుగుంటుంది, అసలు దేని గురించి వీళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారు చాటుగా వచ్చి అని ఇక హేమ గారైతే చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వినాలి. ఈ ఇందుమతి మామూలుది కాదు, ఇది జీవనను మార్చడానికి ప్రయత్నిస్తుంది, జీవనను కూడా తనలాగే మార్చేస్తుంది అని ఇక ఇలా ఇందుమతి జీవన మాటలు చాటుగా హేమ గారు వినాలని చెప్పి దగ్గరికి వెళ్ళి ఇలా చూస్తూ ఉంటుంది వాళ్లకు కనిపించకుండా. అప్పుడే ఇక వాళ్ళైతే కుట్టి గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు నానమ్మ ఊరు నుండి వచ్చింది కదా, వెంటనే ఈ ఆస్తి పంపకాలు ఇక నా పేరు మీదుగా ఆస్తి రాయించుకోవాలి పెద్దమ్మ, ఇక మిగతాది అన్నయ్య పేరు మీదుగా సగం, నా పేరు మీదుగా సగం రాయించుకుంటే పనైపోతుంది, లేకుంటే ఇక ఆనందినే కుట్టి ఇక జ్యోతమ్మ కన్న కూతురని నిజం తెలిస్తే మనకు ఆస్తి దక్కనివ్వరు, కాబట్టి ఈ నిజం తెలియకముందే మనం త్వరగా ఇక నానమ్మ కానుండి ఆస్తిని మన పేరు మీదుగా చేయించుకోవాలి అని ఇక జీవన అయితే ఇందుమతితో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు చాటుగా విన్న హైమా గారైతే ఏంటి ఇక జీవన ఆనందినే జీవన అంటే ఈ జీవన నకిలీ జీవన, నా మనవరాలు కుట్టినా అసలైన నా మనవరాలు అని ఇక నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది హైమా గారైతే. అప్పుడే ఇక ఇందుమతి అయితే జీవనతో ఇలా అంటూ ఉంటుంది, ఇప్పుడు మీ నానమ్మను ఎలాగైనా కూల్ చేసి ఈ ఆస్తి గురించి మీ నానమ్మను అడుగు, ఇక మా అత్తింట్లో వాళ్ళు ఏమీ ఆస్తి తీలేవని చెప్పి మా అత్తయ్య గారు నన్ను చాలా అనరాని మాటలు అని ఇలా నిందిస్తున్నారని మీ అత్తయ్య గారి మీద చెప్పి నువ్వు ఎలాగైనా ఈ ఆస్తిని మొత్తం కొట్టేయాలి అని ఇక ఇలా ఇందుమతి అయితే జీవనకు సలహా ఇస్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే సరే పెద్దమ్మ, ఇక నువ్వు చెప్పినట్టే చేస్తాను, ఇక రేపే నానమ్మ నుండి ఈ ఆస్తిని నా పేరు మీదుగా రాయించుకుంటాను అని ఇక జీవన అయితే అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితిలోనూ ఆనంది ఇంటి మనవరాలని మనం ఇక తెలియకుండా మేనేజ్ చేయాలి, ఇక ఈ ఆస్తి మన చేతిలోకి దక్కాక అప్పుడు ఇక మనం నిజం చెప్పినా కూడా ఏమీ కాదు అని ఇక ఇలా వీళ్ళిద్దరు కూడా ఆనంది జీవితం ఇలా అయిపోయిందని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇప్పుడు అత్తింట్లో ఆనంది కష్టాల గురించి కూడా మాట్లాడుకోవడం ఇక వినేస్తుంది హైమ గారైతే. పాపం నా మనవరాలు ఇంత కష్టంలో ఉంది, దీనంతటికీ కారణం జీవనే, అలిక్కితో చేతులు కలిపి ఇక ఆనందిని ఆదిత్యను శాశ్వతంగా విడగొట్టి అలేఖ్యను ఆదిత్యకిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది జీవన. దీనికి సరైన విధంగా బుద్ధి చెప్పాల్సిందే అనిక వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు తన సెల్లో వీడియో తీసుకుంటుంది హైమా గారైతే. ఈ వీడియో తీసుకెళ్ళి ఇప్పుడు జ్యోతికి సూర్యబాబుకు చూపిస్తే ఇక వాళ్ళు చూసుకుంటారు ఈ జీవన సంగతి అనిక వాళ్ళ మాటలు వీడియో ఆడియో రికార్డ్ చేసి ఇక దాన్ని చాలా జాగ్రత్తగా తన దగ్గర పెట్టుకుంటుంది హైమా గారైతే. జ్యోతి దగ్గరికి వెళ్ళి హైమా గారు ఇలా అంటూ ఉంటుంది, జ్యోతి నీకో నిజం చెప్పాలి, ఇక మనను చాలా మోసం చేశారమ్మా ఇందుమతి జీవన అని ఇక అంటూ ఉంటుంది హైమా గారైతే. అప్పుడే ఇక జ్యోతి అయితే, ఏంటత్తయ్య జీవన మనల్ని మోసం చేయడం ఏంటి, చైతన్యను పెళ్లి చేసుకొని మనల్ని అందరినీ మోసం చేసింది, అది అందరికీ తెలిసిన విషయమే, మళ్ళీ ఇంకా మోసం చేయడం ఏంటి అని ఇక అంటూ ఉండగా, అది కాదమ్మా మోసం, ఇక మనకు చాలా పెద్ద మోసమే చేసింది, ఇక మన మనవరాలు ఇక నీ కూతురు ఈ జీవన కాదమ్మా, ఇందుమతి ఈ జీవనను తీసుకొచ్చి ఇంట్లో పెట్టి నీ కూతురుగా పరిచయం చేసింది ఈ ఆస్తి కోసమమ్మా, అసలైన నీ కూతురు ఆనందినే కుట్టినమ్మా, కుట్టి నీ కన్న కూతురమ్మా, ఈరోజే నేను నిజం తెలుసుకున్నానమ్మా జీవన ఇందుమతి మాటల ద్వారా అనిక హేమగారైతే జ్యోతి దగ్గరికి వచ్చి ఇలా గుండె పగిలే నిజాన్ని చెప్తుంది. దాంతో ఇక జ్యోతి అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, కుట్టి నా అసలైన కూతురా అంటే జీవన ఇక ఎవరు అనిక అంటూ ఉండగా, తను ఒక అనాథ, ఇందుమతి తనను తీసుకొచ్చి ఇంట్లో పెట్టింది, తనకు ఈ ఆస్తి మొత్తం దక్కాలని చూస్తుంది, ఇక ఆనంది జాతకంలో దోషముందని మనకిలా మాయ మాటలు చెప్పి మనల్ని నమ్మించి ఆ జీవనను ఇంట్లో పెట్టి ఇక ఈ ఇంటి వారసురాలైన ఆనందికి ఇన్ని కష్టాలు తెచ్చిపెట్టారమ్మా ఇందుమతి జీవన. ఇక ఇప్పుడు అత్తింట్లో కూడా ఆనంది చాలా కష్టాలు పడుతుంది. ఇప్పుడు ఆనంది జీవితం అయోమయంగా ఉంది. భర్త విషయంలో కూడా జీవన వల్లనే ఇక తనకు చాలా అన్యాయం జరిగింది అని ఇక చెప్తూ ఉంటుంది హేమ గారైతే జ్యోతికి. అప్పుడే ఇక జ్యోతి అయితే ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, మీరు చెప్పేది అసలు నాకు నమ్మబుద్ధి కావట్లేదు అని ఇక అంటూ ఉండగా, నువ్వు నమ్మవని చెప్పే నేను వీడియో తీసుకొచ్చానమ్మా, ఒక్కసారి ఇందుమతి జీవన మాటలు చూడు అని ఇక ఇలా వాళ్ళిద్దరు మాట్లాడుకునే మాటలు వీడియో తీసి ఇక ఇలా జ్యోతి ముందు పెడుతుంది హైమా గారైతే. ఆ వీడియో చూసిన జ్యోతి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటత్తయ్య మనల్ని ఇంత మోసం చేశారు, నేను ఒక లాయర్నే ఇక నన్ను ఇలా మోసం చేశారంటే వీళ్ళు మామూలు వాళ్ళు కాదు, ఇక వీళ్ళు మన ఆస్తి కోసం ఎంత పెద్ద ఎత్తు వేశారు, ఇక ఆస్తిని దక్కించుకోవడం కోసం నా కూతుర్ని నన్ను విడదీసి ఇద్దరిని కూడా ఇలా కష్టాల పాలు చేశారు. నా కన్న కూతురు జీవన అని చెప్పి నేను జీవన కోసం ఎన్నో చేశాను, నా కోసం నా కుట్టి ఎన్నో చేసింది, ఇవన్నీ కూడా వాళ్ళకు తెలుసు, అయినా కూడా నిజం చెప్పకుండా ఇలా మమ్మల్ని ఇంత మోసం చేస్తారా, వెంటనే ఇక జీవనకు ఇందుమతికి సరైన విధంగా బుద్ధి చెప్పాల్సిందే అని ఇక ఇలా జ్యోతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక హైమా గారైతే నేను ఇందుమతి సంగతి చూసుకుంటాను, నువ్వు వెళ్ళి ఆ జీవన సంగతి చూడు జ్యోతి అని ఇక ఇలా అంటూ ఉంటుంది హైమా గారైతే. అప్పుడే ఇక ఇలా మళ్ళీ నెమ్మదిగా ఏమీ తెలియనట్టు ఇందుమతి జీవన లోనికి వస్తూ ఉంటారు పెరట్లో నుండి. ఇక హేమ గారు ఇందుమతి జీవన అక్కడే ఆగండి అని గట్టిగా అరుస్తుంది. దాంతో వాళ్ళు అక్కడే గుమ్మం ముందు ఆగిపోతారు. ఏంటి అలా కోపంగా ఉన్నారేంటి అని చూస్తూ ఉండగా ఇక అప్పుడే కోపంగా హేమ వచ్చి ఇందుమతి చెంప పగలగొడుతుంది. ఇక జ్యోతి, ఏంటి జీవన ఇంత మోసం చేస్తారా? నువ్వు నా కన్న కూతురు అని చెప్పి ఈ ఆస్తి కోసం నువ్వు ఇక చిన్నత్తయ్య గారు ఎంత మోసం చేశారు మమ్మల్ని. ఇక నువ్వు చేసిన మోసానికి నీకు తగిన గుణపాఠం చెప్తాను పద అని ఇక ఇలా జీవన చెయ్యి వెనక్కి విరుస్తూ తన అత్తారింటికి తీసుకెళ్లి జీవనకు బుద్ధి చెప్పాలి. అందరి ముందే జీవన బండారాన్ని బయట పెట్టాలి. జీవన చేసిన తప్పులన్నీ ఆదిత్యకు సునందకు అందరికీ తెలిసేలా చేయాలి. ఇక ఆనందినే నా కన్న కూతురని సునంద ఫ్యామిలీకి తెలవాలి అని ఇక ఇలా జీవనని లాక్కొని జ్యోతి అయితే సునంద ఇంటికి వెళ్తుంది. అప్పుడే ఇక జ్యోతి జీవనను అంత కోపంగా తీసుకురావడం చూసి సునంద ఫ్యామిలీ మొత్తం కూడా షాక్ అవుతారు. ఏంటి జ్యోతి జీవనను అలా లాక్కొస్తున్నావు, ఏం జరిగింది అని ఇక సునంద అడుగుతూ ఉండగా, ఏం జరిగిందా, నేను కన్న కూతురుగా భావిస్తున్న ఈ జీవన నా కన్న కూతురు కాదు, నా అసలైన కన్న కూతురు ఆనంది. ఈ విషయం ఆనందికి కూడా తెలుసు. ఇక మమ్మల్ని కన్న తల్లిదండ్రులాగా చూసుకుంటుంది, కానీ మాకు నిజం చెప్పలేదు ఆనంది కూడా. ఎందుకంటే తన జాతకంలో దోషం ఉందని చెప్పి ఇక అమ్మా నాన్నలకు కీడు జరుగుతుంది, తను మా దగ్గర ఉంటానని చెప్పి ఇందుమతి జీవన మాయమాటలు చెప్పి ఆనందిని నిజం చెప్పనివ్వకుండా చేశారు. వీళ్ళు మా ఆస్తి దక్కించుకోవడం కోసమే ఇదంతా చేశారు సునంద గారు. ఇక మీ ఫ్యామిలీ ఇక ఇలా కావడానికి కూడా ఈ జీవనే కారణం. అలేఖ్యతో చేతులు కలిపి ఆదిత్యను అలేఖ్యను ఇలా దగ్గర చేసి ఆనందిని ఆదిత్య జీవితంలో నుండి లేకుండా చేయాలనుకుంది. ఇక ఇది మామూలుది కాదు ఈ జీవన అని ఇక ఈ రోజైతే జ్యోతి జీవన చెంప పగలగొట్టి జీవన బండారాన్ని అత్తారింట్లో ఇలా బయట పెడుతుంది. అంతేకాదు ఈ జీవన చేసిన తప్పులు చాలా ఉన్నాయి. ఆదిత్యను యాక్సిడెంట్ చేసింది కూడా నేను కాదు, ఈ జీవనే. కానీ నా కన్న కూతురు పరువు పోతుంది, తనకు రేపు పెళ్లి కావాలంటే తనకు పరువు మర్యాద ఉండాలని చెప్పి జైలుకు వెళ్తే తన జీవితం నాశనమవుతుందని చెప్పి తప్పు నా మీద వేసుకొని నేను జైలుకు వెళ్ళాలనుకున్నాను. కానీ నా కూతురు నన్ను జైలుకు వెళ్ళనివ్వకుండా ఆదిత్యను పెళ్లి చేసుకుంది కదా, మీరు విధించిన శిక్షను ఇక ఇలా అనుసరించి అని ఇక ఇలా అంటూ ఉంటుంది జ్యోతి అయితే సునందతో. అప్పుడే ఇక సునంద అయితే నిజం తెలుసుకొని, అవునా ఈ జీవన ఇంత పని చేసిందా, ఈ జీవన చూస్తూ ఉంటే ఇక అమాయకురాల్లాగా ఉంటుంది, కానీ ఇలా రెండు కుటుంబాలను తగలబెట్టేసింది, మామూలుది కాదు ఇది అని ఇక సునంద కూడా, జీవన నీకు ఇలాంటి పనులు చేయడానికి కొంచెమైనా సిగ్గుండాలి, నీకు ఆనంది ఏమన్యాయం చేసింది చెప్పు, గొప్పింట్లో కూతుర్ని చేసింది, గొప్పింటికి ఇలా కోడల్ని చేసింది, అయినా కూడా నువ్వు ఆనంది మీద ఇంత కోపాన్ని పెంచుకొని తన మాంగళ్యాన్ని లేకుండా చేసి ఆదిత్యను ఇక ఆనందిని విడదీయాలనుకొని మధ్యలో వచ్చిన అలేఖ్యకు మంచి చేస్తున్నావు, ఆనందికి మాత్రం కీడు చేస్తున్నావు. నీకు మంచి చేసిన వాళ్ళకి నీకు కీడు ఎలా చేయాలనిపిస్తుంది? అసలు ఆనంది అంటే ఎందుకు చెప్పు నీకు ఇంత కోపం అని ఇక సునంద జ్యోతి అయితే ఇలా జీవనను గట్టిగా నిలదీస్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవన అయితే నన్ను క్షమించండి అమ్మా, నేను చేసింది తప్పే, ఆనంది విషయంలో నేను ఇలా చేయకుండా ఉండాల్సింది, కానీ ఇక ఆ పెద్దమ్మ మాటలు విని నేను ఇలా చేశాను, ఇందుమతే నాతో ఇదంతా చేయించింది అని ఇక ఇలా చెప్తూ ఉండగా అప్పుడే ఇక జ్యోతి అయితే ఇందుమతి సంగతి మా అత్తయ్య గారు చూసుకుంటారు, తన చెంప పగలగొట్టి తనను ఇంట్లో నుంచి బయటకు పంపించుంటుంది ఈ పాటికి అని ఇక జ్యోతి అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన అయితే తన తప్పులన్నీ ఇలా ఒప్పుకొని అందరి కాళ్ళ మీద పడి క్షమాపణ చెప్తూ నాకు ఇక అత్తారింట్లోనూ పుట్టింట్లోనూ గౌరవం ఇవ్వండి, ఏ ఆస్తులు నాకు అవసరం లేదు, ఇక నేను బుద్ధిగా ఉంటాను, ఆనంది విషయంలో నేను చేసిన తప్పులన్నీ నన్ను క్షమించండి అని ఇక ఇలా బ్రతిమాలుకుంటూ ఉంటుంది అందరినైతే జీవన. అప్పుడే ఇక ఇలా ఆనంది బయటకు వస్తుంది. ఇక జ్యోతి అయితే ఆనందిని చూడగానే ఆనంది కష్టాలన్నీ గుర్తు తెచ్చుకొని ఆనంది ఎన్నడూ కూడా సుఖంగా లేదు, ఇక అత్తారింట్లో ఇటు పుట్టింట్లో ఎప్పుడూ ఈ జీవన వల్ల కష్టాలు పడుతూ ఇలా వచ్చేసింది అని ఇక ఇలా చాలా ఏడుస్తూ ఇక ఆనందిని హక్ చేసుకుంటుంది జ్యోతి అయితే. అప్పుడే ఇక ఆనంది కూడా తన కన్న తల్లిని హక్ చేసుకొని ఇలా గుండె పగిలేలా ఏడుస్తూ ఉంటుంది తన కష్టాలన్నీ గుర్తు తెచ్చుకొని. ఇక అప్పుడే అలేఖ్యకు కూడా జీవన ఎలాంటిది, జీవన క్యారెక్టర్ ఎలాంటిదో అర్థమైపోతుంది. అంటే ఆనంది ఆస్తి కోసం ఆదిత్యను పెళ్లి చేసుకోలేదు, కేవలం వాళ్ళ అమ్మ కోసం, వాళ్ళ అమ్మ పరువు పోకుండా ఉండడం కోసమే చేసుకుంది. అంటే ఆదిత్యను ఇప్పుడు తను ఎంతో గాఢంగా ప్రేమిస్తుంది. పెళ్లి చేసుకునేటప్పుడు వీళ్ళిద్దరి మధ్య ప్రేమ లేకుండా ఉండొచ్చు, కానీ ఇప్పుడు ఒకరంటే ఒకరు చాలా ప్రేమగా ఉన్నారు. వీళ్ళ ప్రేమను అర్థం చేసుకుని భార్యాభర్తలుగా వీళ్ళిద్దరు కలిసి ఉంటేనే బాగుంటుంది. జీవన మాటలు నమ్మి నేనే పాపం ఆనంది అక్కకు అన్యాయం చేయాలనుకున్నాను, వీళ్ళ ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. ఇక అక్క కూడా నన్ను ఎప్పుడు కూడా ఏనాడు ఒక్క మాట కూడా అనలేదు, ఇక తన సొంత చెల్లెలి కంటే ఎక్కువగా చూసుకుంది. ఇక ఈ జీవనే మంచిది కాదు, జీవన మాయ మాటలు నమ్మి నేను ఆనంది అక్కను చాలా ఇబ్బంది పెట్టాను అని ఇక ఈ రోజైతే జీవన అసలు రూపం తెలుసుకున్న అలేఖ్య కూడా ఇక ఆనంది విషయంలో తను చేసింది తప్పని తెలుసుకుంటుంది. ఆనందికి ఆదిత్యకు సారీ చెప్తుంది, మీ జీవితంలో నుండి నేను శాశ్వతంగా వెళ్ళిపోతాను, నన్ను క్షమించండి, నిజమేంటో తెలుసుకోకుండా ఆ జీవన మాయమాటలు నమ్మి నేను ఇలా చేశాను అనిక ఈ రోజైతే ఇలా ఆదిత్యకు ఆనందికైతే అలేఖ్య కూడా సారీ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక వీళ్ళ ప్రేమను అర్థం చేసుకున్నందుకు అలేఖ్య అందరు కూడా అలేఖ్యను చాలా మెచ్చుకుంటూ ఉంటారు. జీవన ఎలాంటిదో ఇప్పటికైనా తెలిసిందా? జీవన కేవలం ఇక తన స్వార్థమే చూసుకుంటుంది, ఇక ఇతరులు ఎలా అయిపోయినా తనకు ఏమీ లేదు, తను మాత్రం బాగుండాలి, తను ఎప్పుడు సంతోషంగా ఆస్తులు అనుభవిస్తూ ఉండాలి, ఇక తను కోరుకునేది అదే.
జీవన చిన్నప్పటి నుండి ఇలాగే పెరిగింది. తనను మార్చాలని ఎంతలా ప్రయత్నించినా మేము మార్చలేకపోయాము. ఆనంది, చైతన్య కూడా చాలా ప్రయత్నించారు అనిక జ్యోతి అయితే జీవన గురించి అందరికీ చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన అయితే పాపం ఆనంది నన్ను మార్చడానికి నా తప్పులు ఎన్నో దాచిపెట్టింది ఎవరికీ చెప్పకుండా. అయినా కూడా నేను మారకుండా ఇలా చేశాను. ఇక నేను మారిపోయాను ఆనంది, నీకు మాట ఇస్తున్నాను, ఈ రోజు నుండి నువ్వేం చెప్తే అది చేస్తాను. నిన్ను బావగారిని ఎలాగైనా నేను కలుపుతాను. ఇక మీరిద్దరూ కలిసి ఉండేలా నేనే చేస్తాను అని ఇక ఇలా జీవన అయితే అంటూ ఉంటుంది. నువ్వేం చెయ్యని అవసరం లేదు జీవన, ఇక నేనే వాళ్ళిద్దరిని కలిపి ఇక నుండి వెళ్ళిపోతాను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. ఇక దీంతో ఇలా ఆనంది ఆదిత్య కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక చివరికి జ్యోతి అసలైన కూతురు ఆనంది అని నిజం తెలియడం వల్ల జీవన బండారం బయటపడింది. దాంతో ఇక అలేఖ్య కూడా జీవన గురించి తెలుసుకుంది. జీవన ఎలా ఆలోచిస్తుంది, జీవన ఆలోచనలు ఎలాంటివి అనేవి తెలుసుకొని ఇక ఆనంది గురించి జీవన చెప్పినవన్నీ అబద్ధాలని తను ఇక కల్లారా చూసేస్తుంది. ఇక జ్యోతి లాంటి ఇక లాయర్కి జ్యోతి కంటే మంచిగా మా ఆనంది అక్క తన కడుపులో పుట్టింది. కానీ జీవన ఎలాంటిదో ఇక జీవన ప్రవర్తన బట్టి తెలుస్తుంది. జీవన ఒక అనాథ కాబట్టి తన ప్రవర్తన కూడా అలాగే ఉంది అని ఇక అందరికీ అర్థమైపోతుంది. కానీ ఎంతైనా జీవన ఇన్నాళ్ళు ఇక్కడే ఉంది కదా, తనని ఇక బయటకు పంపించడం ఎవరికీ ఇష్టం ఉండదు. తను మారిపోయింది కాబట్టి తనను క్షమించేస్తారు అందరు కూడా. ఇక జీవన అయితే ఈ రోజు నుండి బుద్ధిగా చైతన్యకు భార్యగా ఉండబోతుంది. ఇక ఈ విధంగానైతే హైమ గారు ఇందుమతి జీవన మాటలు చాటుగా విని నిజమేంటో తెలుసుకొని తన మనవరాలు ఇక ఆనంది దగ్గరికి వచ్చి హగ్ చేసుకొని, మమ్మల్ని క్షమించమ్మా, నువ్వే మా మనవరాలు అని మేము కనిపెట్టలేకపోయాము. ఇక జీవనను మా మనవరాలుగా నువ్వే పరిచయం చేసి నీ జీవితాన్ని నువ్వే ఇలా చేసుకున్నావమ్మా. నువ్వు తీసుకొచ్చిన జీవనే నీ జీవితాన్ని ఇలా చేసింది. ఇప్పటికైనా నువ్వు ఇక మంచిగా ఉండాలమ్మా. జీవన మారింది కాబట్టి జీవన నువ్వు సొంత చెల్లెల్లాగా చూసుకున్నావు. కానీ తను మాత్రం నిన్ను ఒక శత్రువులాగా చూసి ఈ మెట్టింట్లో కూడా నిన్ను చాలా కష్టాల పాలు చేసింది అలేఖ్యతో చేతులు కలిపి. అయినా కూడా నువ్వు జీవనను ప్రతిసారి క్షమించుకుంటూ వచ్చావు. చివరికి ఇక ఇలా అయిపోయింది. కానీ ఇక జీవన బండారాన్ని తెలుసుకున్న అలేఖ్య చాలా మంచి నిర్ణయం తీసుకుందమ్మా, నిన్ను ఆదిత్యను కలపాలని. ఇప్పటికైనా దేవుడున్నాడని నమ్ముతున్నాను. నా మనవరాలకు అన్యాయం జరగట్లేదు. ఆదిత్య ఆనంది మళ్ళీ కలిసున్నారంటే ఇక నాకు చాలా సంతోషంగా ఉంది. ఇక నుండి నీ కష్టాలు తీరిపోయినట్టేనమ్మా. నువ్వు హైమా గారి మనవరాలు అంటే ఇక నుండి నీకు ఎలాంటి కష్టాలు ఉండవమ్మా.
ఈ
కష్టాలు నేను నీకు రానివ్వనమ్మా. ఇక నేను నిన్ను ఈ రోజు నుండి గొప్పగా చూసుకుంటామమ్మా. ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టాలు చాలు. పూజారికి కూడా ఈ నిజం తెలిసింది. కానీ నువ్వే పూజారిని చెప్పనివ్వలేదని ఇప్పుడే నేను పూజారి ద్వారా తెలుసుకున్నానమ్మా. ఇంకా ఎన్నాళ్ళమ్మా నీకు ఈ జీవితంలో ఈ కష్టాలు?
ఇక ఇప్పటికైనా మారాలి. ఇక నువ్వు అత్తారింట్లో ఇటు పుట్టింట్లో ఇక దేవతగా నువ్వు ఈ రోజు నుండి ఇక సుఖాలే అనుభవించాలి. ఎప్పటికి కూడా నీ జీవితంలో కష్టాలను రానివ్వమమ్మా అని ఇక సునంద, జ్యోతి, హేమ గారు అందరూ కూడా ఇలా ఇక అంటూ ఉంటారు ఆనందితో. అప్పుడే ఇక ఆనంది కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ నిజాలన్నీ తెలుసుకున్న శ్రీను, పద్మమ్మ, సింహాద్రి వాళ్ళు కూడా ఆనంది ఇంత గొప్పింటి అమ్మాయి, జ్యోతి కన్న కూతురా అని ఇక అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. చూద్దాం మరి తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. మరి ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.